ఫాస్ట్ దేశ రక్షణ కోసం సరిహద్దులో కాస్తున్న కు సొంత ఊరిలో కొంతమంది అన్యాయం తలపెట్టారు చెందిన భూమిని కబ్జా చేశారు సదరు భూమి జవాన్ దేనని కోర్టు తీర్చి చెప్పినా కూడా కబ్జాదారులు కాలు చేయడం లేదు దీంతో ఆ జవాన్ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ లను ఆశ్రయించారు మీరే న్యాయం చేయాలి అంటూ సెల్ఫీ వీడియో ద్వారా అభ్యర్థించారు శ్రీ సత్యసాయి జిల్లా హుదుర్గూరుకు చెందిన జవాన్ నరసింహమూర్తి ఈ మేరకు పవన్ కళ్యాణ్ నారా లోకేష్లకు సెల్ఫీ వీడియో పంపారు జమ్ము నుండి వీడియో విడుదల చేసిన జవాన్ ఆ భూమి తనేతనని కోర్టు కూడా తేర్చి చెప్పిందని కూడా తెలిపారు కోర్టు తీర్పును అమలు చేయాల్సిన రెవెన్యూ అధికారులు పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని జవాన్ నరసింహమూర్తి ఆరోపించారు అందరికీ నమస్కారం అండి నా పేరు డి నరసింహమూర్తి నేను బిఎస్ఎఫ్ సోల్జర్గా జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నాను మాది ఉదుగూరు విలేజ్ అలుకూర్ పోస్ట్ అమరాపురం మండలం శ్రీ సత్యసాయి డిస్టిక్ నా భార్య వల్ల నాన్నది వేరే వాళ్ళు నాగరాజ్ ఫీల్డ్ అసిస్టెంట్ కె శివరాం శివరం నాగరాజ్ ఫీల్డ్ అసిస్టెంట్ అనే అతను మా భూమిని కబ్జా చేసినారు ఎందుకంటే నా భార్య వల్ల నాన్నది మా నాన్న ముసలిలో మళ్ళీ కొడుకులు లేరు మొత్తం బాగోగలు చూసుకునేదంతా నేనే ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ పోలీస్ వ్యవస్థ చుట్టూ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా ఏం ప్రయోజనం లేకుండా పోయింది మనం సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాము సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాము పోతూ ఉంటాము మనకి లోకల్లో మనకి ఎవరు న్యాయం చేయరు మనం లోకల్లో ఎవరు రెస్పాన్స్ కూడా ఇవ్వరు వీడు వస్తాడో పోతాడు ఇంత సంబంధం లేదు అనే విధంగా మాట్లాడతారు పొలంలో పోతే మా అమ్మని మా అత్తని కొట్టేది రాయితో కొట్టడానికి కుట్టలతో నరకడానికి వస్తాడు మా నాన్న మా నాన్నకి మా మామకి మా అత్తకి వెనక ముందర ఎవరు లేరు పోతే వాళ్ళిద్దరు పొలంలో పోతే సాగు చేయడానికి పోతే పొలంలో అడుగు కూడా పెట్టనివాడు వాళ్ళతో డాక్యుమెంట్ ఒకటి కూడా లేదు మనతో కోర్టు నుండి అయిండేది జడ్జి కాపీ పోలీస్ ప్రొటెక్షన్ ఇంజెక్షన్ ఆర్డర్ అడంగాలు పాస్పుస్త పాస్ పుస్తకం వన్ బి డి ఫారం పట్ట మొత్తం అంతా మా మామ పేరుగా మా మామ పేరు మీదుగానే ఉంది మనం ఏడో దేశం దేశంలో రక్షణ ఏడో దేశంలో బార్డర్లో దేశం కోసం రక్షణ దేశం కోసం కాపలు కాస్తూ ఉంటే మా ఫ్యామిలీని మనం రక్షించుకోలేకపోతున్నాము ఎందుకంటే మా ఫ్యామిలీకి రక్షణ లేకుండా అయిపోయింది నేను నేను ఒక సోల్జర్ అయిన చెప్తున్నాను నాకు ఇది సిగ్గుచేటు ఎందుకంటే మా ఫ్యామిలీని రక్షించుకోలేకపోతున్నాను కనీసం త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నాకు ఇది ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి తిరిగినా కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది దయచేసి మంత్రి లోకేష్ సార్ సార్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ దయచేసి ఈ వీడియోకి స్పందించి న్యాయం న్యాయం చేకూ తగిన విధంగా స్పందించి న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అందరికీ చెప్పేది విన్నపం ఒకటే ఎందుకంటే ఈ వీడియో మంత్రి లోకేష్ సార్ గారికి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి చేకూర్చు చేకూర్చేలా అందరూ ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా కూడుకుంటున్నాను జైహింద్ जय भारत